హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేసి ఒక లైక్ కూడా చేయండి. ఇవాళ మేజర్గా వీడియో వచ్చేసి ఏదైతే ఉందో మన మిరప నారు గురించి మనము ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాము. ప్రజెంట్ ఏదైతే ఉందో మనం మిరపనారు పోసి దగ్గర దగ్గర 9 రోజులు అవుతూ ఉంది. నిన్నటికి మిరపనారు మొత్తం దాదాపు కంప్లీట్గా మొలిచింది. 85 to 90% germination వచ్చేసింది ఆల్రెడీ. దాదాపు మొలక శాతం చాలా బ్రహ్మాండంగా ఉంది. నిన్ననే ఏదైతే ఉందో మ్యాట్ కానీ పట్టాలు కానీ తీసివేయడం అనేది జరిగింది నిన్న. సో ఆ రోజు నేను ఏదైతే ఈ సంవత్సరానికి గాను సీడ్స్ తీసుకుంటా ఉన్నానో అవే సీడ్స్ నేను వేస్తాను, మొలకెత్తిన తర్వాత ప్యాకెట్లు కూడా చూపిస్తానని చెప్పేసి ఆ రోజు నేను చెప్పడం జరిగింది. మీరు గమనించినట్లయితే ఆ రోజు నేను ఏదైతే వీడియోలో చెప్పానో అవే ప్యాకెట్స్ ప్రజెంట్ ఉన్నాయా లేవా, వేసానా లేదా మీరు ఒకసారి గమనించవచ్చు. ఏదన్నా చెప్పామంటే 100% చేసి చూపిస్తాము. ఆ రోజు నారు పోసిన రోజు నేను ఆ రోజు ఇక్కడ అవైలబుల్ లేకున్నాను, బట్ మా వాళ్ళు వేసేసారు. ప్రజెంట్ నారు మొలకెత్తింది. ఆ నారు ఏదైతే మనం పోసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఆ రోజు వీడియోలో నేను క్లియర్గా చెప్పాను. నారు పోసేటప్పుడు మనము మళ్ళు ఎలా సిద్ధం చేసుకోవాలి, ఆ తర్వాత పైన మ్యాట్ వేయాలా తెల్ల పట్ట వేయాలా అనేది ఆ రోజు క్లియర్గా మాట్లాడుకున్నాము. మొలిచిన తర్వాత ఎలాంటి మందులు స్ప్రే చేయాలనే దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాము. సో ఇప్పుడు మీ ఏదైతే నారు మొలిచిందో యథావిధిగా మా నారు కూడా ఏదైతే ఉందో మొలవడం జరిగింది. నిన్ననే పట్టా తీయడం జరిగింది. ఇవాళ వచ్చేసి 9వ రోజు. మీరు గమనించినట్లయితే నేను ఆ వీడియోలో క్లియర్గా ఏదైతే సీడ్స్ వేస్తున్నానని చెప్పేసి చెప్పానో మీరు గమనించవచ్చు. 1-2 ప్యాకెట్లు చూపెట్టడం కాదు, కంప్లీట్గా ప్రతి ప్యాకెట్ చూపిస్తాను. అన్నీ ఎగిరిపోతున్నాయిగా. సో మైకో యశస్విని ఒకసారి మీరు గమనించండి, అన్ని ప్యాకెట్లు చింపి ఉన్నాయా లేవా. కావాలంటే ఇవే ప్యాకెట్లు పంట కాల వ్యవధి మొత్తం అయిపోయిన తర్వాత చూపెట్టమన్నా చూపిస్తా అని దాచిపెడతాను నేను ప్రతిదీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. మందు స్ప్రే చేసినా అంతే, ప్యాకెట్లు చూపెట్టినా కూడా అంతే. మైకో యశస్విని ఏదైతే ఉందో క్లియర్ కట్గా చూడండి, ఆల్రెడీ వేసాము. ఒక్కొక్క మడికి ఒక రెండు మళ్ళకి రెండు మళ్ళకి అలా ఒక్కొక్క బ్రాండ్ ఏదైతే వేసామో అవి అక్కడ ప్యాకెట్లు అక్కడ పెట్టాము చూసారా, అక్కడ గుర్తుకు పెట్టుకున్నాము ఆల్రెడీ. అక్కడ ఆల్రెడీ కొంచెం భూమిలో ప్యాకెట్ కనిపిస్తూ ఉందా, ఆ ప్యాకెట్ అలా గుర్తుకు పెట్టాము. ఇది వచ్చేసి మైకో యశస్విని. ఆ తర్వాత ఏదైతే ఉందో నెక్స్ట్ ఆదిత్రి 2277. ఆ వీడియోలో నేను ఏదైతే మాట్లాడానో ఇది ఆదిత్రి 2277 అనేది ఆ వీడియోలో క్లారిటీగా చెప్పాను. వరంగల్ ఏరియాలో, పరకాల ఏరియాలో దీన్ని బాగా వాడుతూ ఉన్నారు రైతులు. ఆ ఏరియాలో చాలామంది రైతులు వాడుతూ ఉన్నారు. నేను మిరప తోట చూశాను, మంచి దిగుబడులు వచ్చాయని చెప్పేసి రైతులు అన్నారు కనుక నేను కూడా ఈ సంవత్సరానికి గాను ఆదిత్రి 2277 అనేది వేస్తూ ఉన్నాను. ఇది కూడా వేసాను, ఆల్రెడీ నారు మొలిచింది. మీరు చూడొచ్చు ఒకసారి అక్కడ క్లారిటీగా నారు మొలుస్తూ ఉంది. కాకుంటే చాలా చిన్న నారు కనుక మీకు వీడియోలో క్లారిటీగా కనపడకపోవచ్చు.
అది. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇదంతా ఆదిత్రి 2277. సో ఇది ఒక బ్రాండు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి సెమినీస్ 2222 అనేది వేసాము. ఆ తర్వాత వచ్చేసి జిందాల్ వచ్చేసి ధీరా 2727 వేసాము. సో మైకో యశస్విని. ఆ తర్వాత ఏదైతే ఉందో ఈ మన ఆదిత్రి 2277, ఆ తర్వాత సెమినీస్ 2222, ఆ తర్వాత ఇదైతే జిందాల్ వేసామో. ఆ తర్వాత ఇంకో సీడ్ కూడా వేసాము, వివేక్ సీడ్ వాళ్ళది వశిష్ట. సో అది కూడా ప్యాకెట్లో ఒకసారి చూడాలి. యాక్చువల్గా అది మొన్ననే వేసాము, అక్కడ పట్టా కనిపిస్తూ ఉంది, ఆ పట్టా తీయలేదు ఇంకా, అక్కడ 2 మళ్ళు ఉంటాయి. సో అది ఎందుకంటే తర్వాత చావు గింజలకు కానీ లేదంటే నారు సరిపోకపోవడమా అలాంటి సిచ్యువేషన్లో పనికొస్తుందని చెప్పేసి అక్కడ ఒక దీనికి దానికి ఒక 5-6 రోజులు గ్యాప్ ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్ మనం ఏదైతే వేసుకుంటా ఉన్నామో ఈ ప్యాకెట్లో మీకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నాయి. నేను కామన్గా వేరే ఎవరైనా చెప్పినట్టు ఇలా ప్యాకెట్ చూపెట్టి వీడియో చేసేసి పక్కన వెళ్ళిపోయే రకం అస్సలు కాదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఖచ్చితంగా మీ కళ్ళ ముందు చూపిస్తూ ఉన్నాను. ప్రతిదీ ప్యాకెట్లు నేను వేసానా లేదా అనేది. కొన్ని అటు ఎగిరిపోయిన ప్యాకెట్లు సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొన్ని అలా పడున్నాయి. సో మొత్తానిగాను ఒక 5 ఎకరాలకు గాను మనం నారు పోసుకున్నాము. ప్రజెంట్ నారు జర్మినేషన్ శాతం కూడా బాగుంది. బట్ అది బాగుందా లేదా అనేది మీకు ఒక 10-15 డేస్ తర్వాత క్లారిటీగా చూపెట్టగలను. ఎందుకంటే నిన్ననే పట్టా తీసాం కనుక సో ఇప్పుడు క్లియర్గా చూపెట్టడానికి లేదు అది. ఆ తర్వాత మీరు గమనించినట్లయితే ప్రజెంట్ నారు మొలిచిన తర్వాత దీన్ని ఏం చేయాలి అనే దాని గురించి మాట్లాడుకున్నట్లయితే, నారు పోసుకున్నాము, సీడ్ ఎంచుకున్నాము, ఆ తర్వాత నారు మొలిచింది. ఆ తర్వాత ఏంటి అనే దాని గురించి మాట్లాడుకున్నట్లయితే, నారు పట్టాలు ఏదైతే పైన తీసామో మొలిచిందని చెప్పేసి అన్నప్పుడు, ఆ తర్వాత నిన్న సాయంత్రమే కాపరాక్సి క్లోరైడ్ 1 లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవడం జరిగింది. ఎందుకు నిన్ననే స్ప్రే చేసుకున్నామంటే అది మొలిచింది, ఒక పట్టాల కింద ఉంది. సడన్గా ఈ వెదర్ని మనం తట్టుకొని ఆ నారు నిలబడగలగాలి అంటే, ఇన్ని రోజులేమో గింజ ఉంది, మొలకెత్తిన తర్వాత బయటకు వస్తూ ఉంది కనుక కాపరాక్సి క్లోరైడ్ కనుక మనము స్ప్రే చేసుకోగలిగితే నారు చావడం కానీ ఫంగస్ ప్రాబ్లం బారిన పడకుండా కానీ మనం దాన్ని కాపాడుకోగలం. అందుకని చెప్పేసి నిన్న ఏదైతే ఉందో కాపరాక్సి క్లోరైడ్ 1 లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక 2 రోజులు ఆగి, రేపు ఆగి ఎల్లుండి సాయంత్రానికి మళ్ళీ మెటలాక్సిల్ అని చెప్పేసి మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంది. ఆ మెటలాక్సిల్ కూడా మనము 1 లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున కలుపుకొని ఖచ్చితంగా మనము ఇంకోసారి స్ప్రే చేసుకోవాలి. ఏదైనా ప్రాబ్లం ఉంటేనే స్ప్రే చేసుకోవాలంటే లేదు. నిన్న కాపరాక్సి క్లోరైడ్ స్ప్రే చేసాము, ఇవాళ ఆగి మళ్ళీ రేపు సాయంత్రానికి ఒకసారి మెటలాక్సిల్, ఒకవేళ రేపు సాయంత్రానికి కాకుండా ఎల్లుండి ఉదయానికైనా ఎల్లుండి సాయంత్రానికైనా మళ్ళీ ఒకసారి మెటలాక్సిల్ స్ప్రే చేసుకోండి. ఇలా కనుక స్ప్రే చేసుకుంటే మీ ఏదైతే మిరపనారు ఉందో దాదాపు చనిపోవడానికి ఆస్కారం ఉండదు. ఇదైతే గుర్తుంచుకోండి. ఒకవేళ మీకు పురుగు సమస్య ఉందనుకోండి, నారు మొలకెత్తగానే పురుగు సమస్య వచ్చిందన్న, మాకు సన్న పురుగు ఉంది తినేస్తా ఉంది అని చెప్పేసి అనుకుంటే, అప్పుడు మీరు బెంజర్ అని చెప్పేసి మనకు కోరమండల్ వాళ్ళ దొరుకుతూ ఉంది. గ్రోమోర్ సెంటర్లో చిన్న బుడ్లు కూడా దొరుకుతాయి. ఇమామెక్టిన్ బెంజోయేట్ 1 లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున మీరు కావాలనుకుంటే ఆ బ్లూ కాపర్తో కలుపుకోవచ్చు, లేదంటే మెట్లాక్సిల్తో కలుపుకోవచ్చు. అది మీరు కలుపుకొని ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు. అది వచ్చేసి 1 లీటర్ నీటికి 1 గ్రాము ఇమామెక్టిన్ బెంజోయేట్ బెంజరు, అదైతే గుర్తుంచుకోండి. అయితే కొంతమంది రైతులు దాదాపు నారు పోసుకొని దగ్గర దగ్గర ఒక 20 డేస్ అయిపోతూ ఉంది. అలాంటి వాళ్ళు ఎలాంటి స్ప్రే చేసుకోవాలి, లేదా అలాంటి వాళ్ళు ఎలాంటి కాంప్లెక్స్ ఏమైనా ఇవ్వాలా అనే దాని గురించి ఆలోచిస్తారు. ఎందుకంటే చాలామంది రైతులు పోయిన నెల 25వ తారీఖు నారు పోసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవాళ చూసుకుంటే 13వ తారీఖు, అలా చూసుకుంటే కనీసం 18 రోజులు అవుతూ ఉంది. అలాంటప్పుడు ఈ సిచ్యువేషన్స్లో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిరపనారుని ఎలా కాపాడుకోవాలని చెప్పేసి చూసుకున్నట్లయితే 15 రోజులు దాటిన రైతులు ఎవరైతే ఉన్నారో, నారు మొలిచి ఒక 10 రోజులు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మీరు రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేసుకోండి. సింజెంటా వాళ్ళది రిడోమిల్ గోల్డ్ ఏదైతే ఉందో 1 లీటర్ నీటికి 2 గ్రామ్స్ చొప్పున మీరు కనుక రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేసుకోగలిగితే మీ మిరప ఏదైతే నారు ఉందో అది పల్లగా రావడం కానీ జరగదు, చాలా గ్రీనిష్ వస్తూ ఉంటుంది, ఎలాంటి ఫంగిసైడ్ ప్రాబ్లం ఉండదు. అలాగే అక్కడక్కడ ఏమైనా కాండం కుళ్ళొచ్చి నారు చనిపోయే సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ఆ సిచ్యువేషన్ నుండి మన నారుని కాపాడుతుంది ఏది, రిడోమిల్ గోల్డ్. అది వచ్చేసి 1 లీటర్ నీటికి అది కూడా 2 గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోండి. ఈవెన్ 20 రోజుల వరకు మీ నారులో ఒకవేళ పురుగు కనిపిస్తూ ఉన్నా కూడా మీరు ఎలాంటి పెద్ద మందుల జోలికి పోవాల్సిన అవసరం లేదు. అదే ఇమామెక్టిన్ బెంజోయేట్ 1 లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అంతకంటే మీరు ఏది స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఈ చిన్న స్టేజ్లో 25 రోజులు 30 రోజులు వ్యవధి దాటుతున్నప్పుడు ఏం చేయాలనేది మళ్ళీ కంపల్సరీగా ఒక వీడియో రూపంలో మీ ముందుకు వస్తానండి. బట్ అప్పటి వరకైతే ఈ చిన్న చిన్న మందులు ఏదైతే ఉన్నాయో ఒకసారి బ్లూ కాపర్, ఒకసారి మెట్లాక్సెల్, ఒకసారి రిడోమిల్ గోల్డ్ అలా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. పురుగుంటే మాత్రం ఖచ్చితంగా ఇమామెక్టిన్ బెంజోయేట్ సరిపోతుంది చిన్న స్టేజ్లో. పెద్ద స్టేజ్ వచ్చినప్పుడు దాని తగ్గట్టు వేరే ఏ మందు ఇవ్వాలనేది ఆలోచిద్దాం అప్పుడున్న సిచ్యువేషన్స్కి. ఇప్పుడే కాంప్లెక్స్ ఎరువులు దయచేసి ఇవ్వమాకండి. కనీసం మిరప నారు మొలిచి 25 రోజులు అవ్వాలి. కనీసం మొలిచిన తర్వాత ఒక 20 రోజులు అవ్వాలి. 20 రోజులు కాంది చిన్న దశలోనే అమ్మో నారు పెరిగిపోవాలని చెప్పేసి మీరు అనవసరంగా కాంప్లెక్స్ ఇచ్చారనుకోండి, నారు చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఈ టైంలో ఇవ్వమాకండి. ఎవరైతే 20 రోజులు 25 రోజులు వ్యవధి దాటిపోతా ఉందో వాళ్ళు మాత్రం 1 ఎకరం నారు ఏదైతే ఉందో 12 ప్యాకెట్లు 15 ప్యాకెట్లు వేస్తాం కదా, మొలిచి 20 నుంచి 20 రోజులు దాటిన వాళ్ళు మాత్రమే డిఏపి 1 ఎకరం నారుకి 1 కేజీ ఇచ్చుకోవచ్చు.
చిన్న స్టేజ్లో ఇవ్వమాకండి, 20 రోజుల నుంచి 25 రోజులు దాటిన తర్వాత ఇవ్వండి. సో నేను ఇప్పుడు అందుకనే రికమెండ్ చేయట్లేదు. ఇప్పుడు చిన్న నారు నేను ఏం చేస్తాను, నిన్ననే తీసాను పట్టా కనుక ఒక 20 రోజులు అవ్వాలి, కనీసం 15 రోజులు దాటిన తర్వాతనే ఏదైనా కాంప్లెక్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకైతే అవసరం లేదు. అదే మెట్లాక్సిల్, అదే రిడోమిల్ గోల్డ్, అదే కాపరాక్సి క్లోరైడ్ స్ప్రే చేసుకునే ఉంటాము. కాపరాక్సి క్లోరైడ్ అంటే బ్లూ కాపర్ అని చెప్పేసి మనకు దొరుకుతూ ఉంది కోరమండల్లో, ఏది గ్రోమోర్ సెంటర్స్లో, అది స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. ఇవి చిన్న చిన్న మందులతో ప్రజెంట్ నార్ని కాపాడుకోండి. మధ్యలో ఏదైనా వర్షాలు వచ్చి లేదంటే ఇంకేమైనా ఇబ్బందులు అయితే ఆ టైంలో ఖచ్చితంగా మీ ముందు వీడియో రూపంలో ఉంటానండి. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే చాలా వరకు మిరప తగ్గించేశారు. దాదాపు 60% మిరప తగ్గిపోయింది. ఎక్కడ చూసినా మొత్తం కాటనే కనిపిస్తూ ఉంది. మీరు గమనించినట్లయితే ప్రజెంట్ మీరు చూడొచ్చు, నేను కాటన్ వీడియో కూడా తీసింది ఈ ప్రజెంట్ ఈ ఫీల్డ్లోనే. Cotton video already first spraying అనేది నడుస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిరప వేస్తూ ఉన్నాం ప్రజెంట్ ఈ ఫీల్డ్లో. అది ఇక్కడే నారబోసాము, ఇదే ఏరియాలో నాటేస్తాము. ఏది ఆగస్టు 20 తర్వాత, ఎందుకంటే మేము కొంచెం డిలే ఉన్నాం కనుక ఆగస్టు 20 దాటుద్ది ఈ సంవత్సరము. పోయిన సంవత్సరం ఆగస్టు 17కి వేసాను నేను. ఈ సంవత్సరం ఆగస్టు 22, 25 కూడా రావచ్చు. ఆ టైం నుంచి ఫస్ట్ స్ప్రేయింగ్ నుంచి లాస్ట్ స్ప్రేయింగ్ ఏదైతే జరుగుతూ ఉందో ఇక్కడ నుంచే వీడియో రూపంలో మీకు 100% మీ ముందుంటారు. ప్రజెంట్ అయితే నేను ఏదైతే వేసానో ఈ సీడ్స్ ఇవి ఒకే రకం వేసుకోవచ్చు కానీ ఇన్ని రకాలు ఎందుకు వేశారు అని అంటే, నేను 10 మందికి చెప్పేవాడిని కనుక 4 రకాలు వేసుకొని ప్రజెంట్ పంట ఎలా ఉంది, దాని దిగుబడి ఎలా వస్తూ ఉంది, ఏ సీడ్ బాగుంది, ఏ సీడ్ బాగాలేదో నేను చెప్పాలి కనుక ఒక 3-4 సీడ్ నేను ఎంచుకున్నాను. మీరు అన్ని సీడ్స్ వేసుకోవాలంటే లేదు, ఇందులో నుంచి టాప్ 2 టాప్ 3 ఏదైనా మీ ఇష్టం వచ్చింది మీరు వేసుకోవచ్చు. ఉన్న సీడ్స్ అయితే the best seeds, అదైతే నేను గ్యారంటీగా చెప్పగలను. సో ఇది నారు వీడియో అండి. నెక్స్ట్ వారం ఏదైతే నేను వచ్చినప్పుడు అప్పటికి మన నారు ఎలా ఉంది, సిచ్యువేషన్ ఏంటి, ఇంకా ఏదైనా ఫర్దర్గా మందులు స్ప్రే చేయాలా, అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఖచ్చితంగా ఇంకో వీడియో రూపంలో మీ ముందుంటాను. Thank you, bye.